So welcome back to Karthik Bio Academy YouTube channel. మరొక తెలంగాణ వారికి సంబంధించి అప్డేట్తో ఈ వీడియో ముందుకు వచ్చాను. ప్రస్తుతానికి మనకి న్యూస్ పేపర్లో కావచ్చు, కొన్ని సోషల్ మీడియాలో కావచ్చు, రీసెంట్గా అఫీషియల్గా మన న్యూస్ పేపర్లో ఇచ్చినటువంటి అంశాలు ఏంటంటే, మరి సెప్టెంబర్ మొదటి వారంలో ఫైనల్కి ఇచ్చిన తర్వాత జిఆర్ఎల్ మనకి మెరిట్ జాబితా ఇస్తారు కాబట్టి దాంట్లోనే మనకి కట్ ఆఫ్ అయితే తెలిసిపోతుంది. దాని తర్వాత మనకి one is to three ratio పిలుస్తారు, ఇదంతా ప్రాసెస్ నడుస్తుంది. కాబట్టి సెప్టెంబర్ మొదటి వారంలో కీ ఇచ్చిన తర్వాత మనకి మెరిట్ జాబితా జిఆర్ఎల్ అయితే ఖచ్చితంగా ప్రకటిస్తారు. ఆ జిఆర్ఎల్ అనుగుణంగా ఎన్ని పోస్టులు ఉన్నాయో, ఎవరైతే టాప్ నుంచి ఆర్డర్లో ఉంటారో ఇక వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి, మంచిది. సో ఓకే, ఇది అయిపోయింది. ఇంకో వార్త నిన్న హల్చల్ చేసింది. నిన్న న్యూస్ పేపర్లో, ప్రధానమైనటువంటి న్యూస్ పేపర్లో వచ్చింది, మరొక డిఎస్సి ఉంటుంది తెలంగాణలో. కానీ ఒక్కసారి మనం ఆలోచిస్తే మనకు కావాల్సింది మినీ డిఎస్సి కాదు, మెగా డిఎస్సి కావాలి. సుమారు ఒక ఇరవై వేల పోస్టులు ఉంటే సగటు అభ్యర్థికి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. వచ్చినటువంటి పదివేల పోస్టులో సుమారు మూడు లక్షల మంది అప్లై చేస్తుంటే మరి ఇంత పోటీ ప్రపంచంలో ఎలా చదివేది అనేటువంటి ఆలోచన సగటు అభ్యర్థికి వస్తుంది. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు ఏం చేయాలంటే, ఒక కొంచెం లేట్ అయినా కూడా, కొంచెం లేట్ అయిన ప్రాసెస్ కూడా పదివేలు పోస్టులు ఇచ్చే కాడ కనీసం పద్దెనిమిది వేలు ఇవ్వాలి, పన్నెండు వేలు ఇచ్చే కాడ కనీసం ఇరవై వేలు పోస్టులు ఇవ్వాలి. కాబట్టి చాలా ఖాళీలు అయితే ఉన్నాయి. కాబట్టి ఒక్క ట్వంటీ థౌజండ్ కన్నా తక్కువగా ఉన్న మెగా డీసీ ఇస్తే చాలామంది జీవితాలు సెటిల్ అయిపోతాయి. ఇరవై వేల మంది అంటే మాటలు కాదు. మరి ఒక ఇరవై వేల పోస్టులు ఇచ్చుంటే గవర్నమెంట్ వాళ్ళు వచ్చే డిఎస్సిలో, ఆల్రెడీ ఇది కొత్త ఏమి కాదు. రీసెంట్గా మనకి తెలంగాణ government job calendar release చేసింది. దాంట్లో ఆల్రెడీ ఫిబ్రవరిలో డిఎస్సి ఉంటుందని చెప్పేసి అన్నారు. కాబట్టి మన న్యూస్ పేపర్లో వచ్చింది పెద్దగా డిస్కస్ చేయ అవసరంలా, ఆల్రెడీ ముందే మనకు తెలుసు కాబట్టి మనకి ప్రాబ్లం లేదు. ఏదేమైనప్పటికీ కూడా ఎక్కువ పోస్టులతో డిఎస్సి రావాలి, ఎక్కువ మందికి న్యాయం జరగాలి. ఈ డిఎస్సిలో చాలామంది తెలిసి తప్పులు పెట్టినటువంటి బిట్లు కావచ్చు, కొన్ని కొన్ని కారణాల వల్ల చదవకపోవటం కావచ్చు, paper based paper paper application ఉండొచ్చు, కానీ కొన్ని మెథడ్ బిట్స్ కొన్ని హార్డ్గా ఉండొచ్చు అనే అనేక కారణాలు ఉన్నాయి. ఈ అనేక కారణాల్లో ఎవరైతే రేపు పొద్దున జాబ్ అయితే మిస్ అవుతున్నారో, అంటే నేను అనట్లేదు మిస్ అవ్వమని అనట్లేదు, కానీ ఎవరైతే కొంచెం మనకి మిస్ అవుతారో ఖచ్చితంగా మరో డిఎస్సి అవకాశం ఉంటుంది. కానీ ఎంతవరకు ఉంటుంది అనేది మనం చూసుకోవాలి. ఎప్పుడు చదువుతాం, మనం ఇంకెప్పుడు సెటిల్ అవుతాం అంటే ప్రతి సంవత్సరం మనం చదువుతూనే ఉంటామా, అరకొర పోస్టులకి మనం చదువుతూనే ఉంటామా? కాబట్టి దేవుడి దయ వల్ల మనకి ఒక మంచి గవర్నమెంట్ అయితే తెలంగాణలో ఫామ్ అయింది అనుకుంటున్నాము. ఆ గవర్నమెంట్ వాళ్ళు నిరుద్యోగులు, డిఎస్సి అభ్యర్థుల యొక్క నిరుద్యోగుల యొక్క బాధలు ఒకసారి చూసి గమనించి ఖచ్చితంగా ఒక పద్దెనిమిది వేల పోస్టులు నుంచి పైచిలుక ఇక ఇవ్వగలిగితే ఖచ్చితంగా మెగా డిఎస్సి అవుతుంది. ఆ గవర్నమెంట్ని సదరు నిరుద్యోగ అభ్యర్థి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి తెలంగాణ స్టేట్లో నిన్న వచ్చినటువంటి పేపర్ న్యూస్ డిసెంబర్లో లేదా జనవరి నోటిఫికేషన్ ఇవ్వటం జరుగుతుంది. ఎగ్జామ్స్ అనేవి ఏప్రిల్ మేలో ఏదో అంటున్నారు, జూలై కల్లా కంప్లీట్ చేద్దామని అంటున్నారు. మరి ఎంతవరకు సాధ్యము అని ఆలోచిస్తే మ్యాక్సిమం తెలంగాణలో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ లేకపోతే వాళ్ళు చెప్పినట్టు ఖచ్చితంగా డిఎస్సి అనేవి జరిగిపోతాయి. ప్రస్తుతానికి ఈ డిఎస్సికి ఎస్సీ వర్గీకరణ లేదు కాబట్టి ఇది సజావుగానే రేపొద్దున సెప్టెంబర్ మొదటి వారంలో కీ ఇచ్చిన తర్వాత జిఆర్ఎల్ ఇచ్చేసి ఆ ప్రాసెస్ అంతా అయిపోతుంది. దయచేసి మీరు ఎక్కువ పోస్టులు ఉంటాయని ఆశిద్దాము. కనీసం ఒక ఇరవై వేల పోస్టులు ఉంటే సగటు ఆ జిల్లాలో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్కి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో కనీసం ఓపెన్ కేటగిరీ రాకపోయినా వాళ్ళ రిజర్వేషన్లు వచ్చి పడతారు కాబట్టి వీలైనంత ఎక్కువ పోస్టులు మనకు ఉండాలని చెప్పేసి మనం కోరుకుందాము. ఖచ్చితంగా ఆ దిశగా గవర్నమెంట్ అడుగులేస్తే మనకి ఈ డిఎస్సిలో ఎవరైతే సాధించలేదో ఖచ్చితంగా మరొక డిఎస్సి ఉంటుంది. మీరు ఈ డిఎస్సిలో చేసినటువంటి తప్పులు మరలా మరలా చేయకుండా ఇక నుంచైనా మీరు కొంచెం కళ్ళు తెరుచుకొని ఇలా ఉంటుంది పేపరు, ఇలా వస్తుంది పేపరు, ఇది చదవాలి, ఒక సెంట్రల్ ఐడియా మీకు వచ్చి ఉంటుంది. ఆ రెస్పాన్స్ షీట్ చూసిన తర్వాత ఒక ఐడియా మీకు వచ్చి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చదవడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా పోస్టులు అయితే పెరగటానికి అవకాశం ఉండొచ్చు అనుకుంటున్నాను నేను. మ్యాక్సిమం మొన్నే పదివేలు ఇచ్చారు కాబట్టి ఇంకొంచెం ఇంకో పదివేలు యాడ్ చేసి ఒక ఇరవై వేల పోస్టులు ఇవ్వగలిగితే కనీసం ఇరవై వేలు కాకపోయినా అట్లీస్ట్ ఫిఫ్టీన్ థౌజండ్ పదిహేను వేల పైన ఉంటే మనకి సరిపోతుంది. పదిహేను వేల నుంచి ఇరవై వేల పోస్టులు ఇవ్వగలిగితే చాలామందికి, చాలా యాస్పిరెంట్స్కి పాపం ఈ డిఎస్సిలో ఎవరికైతే రాకుండా చాలా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను అభిప్రాయపడుతున్నాను. సో ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వాలు తలుచుకుంటే ఏదైనా చేయగలవు కాబట్టి మీకున్నటువంటి ఒకే ఒక మార్గం ఏంటంటే చదువు. దాన్ని ఎప్పుడు విడిచిపెట్టకండి. ఈ డిఎస్సిలో రానిటువంటి అభ్యర్థులు మీరు ఏం బాధపడవసరం లేదు. కట్ ఆఫ్ అనేవి మనకు అన్నట్టు మొన్న కొన్ని కట్ ఆఫ్ నేను ఇచ్చాను, అది నా అంచనా ప్రకారం ఇచ్చాను. దయచేసి ఎవరు కంగారు పడవద్దు, ఓకేనండి. ఆల్రెడీ మనకి జిఆర్ఎల్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇస్తారు కాబట్టి ఇక మనకి కట్ ఆఫ్తో పని లేదు, మనకు తెలిసిపోతుంది. ఆ రోజే ఎన్ని పోస్టులు ఉండే కేటగిరీలో ఒక ఆర్డర్లో చూసుకుంటే ఎంతమంది ఉన్నారని తెలిస్తే ఈజీగా మనం ఐడెంటిఫై చేయవచ్చు. కాబట్టి రాబోయే డిఎస్సి కొంచెం మనం ప్రయత్నం చేద్దాము, ఎక్కువ పోస్టులు ఉండటానికి మనం ప్రయత్నం చేద్దాము. ఎక్కువ పోస్టులు ఉండేలాగున మన గవర్నమెంట్ వారిని అభ్యర్థించాలి, వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలి. కాబట్టి కాబట్టి మీ దగ్గరలో యాక్చువల్గా అయితే ఎక్కువ మంది టీచర్స్ కూడా తెలంగాణలో రిటైర్డ్ అవుతున్నారు కాబట్టి రేపు పొద్దున డి డిసెంబర్లో మ్యాక్సిమం ఎక్కువ పోస్టులు ఉండటానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ పోస్టులు ఉండాలి కూడా. ఎక్కువ పోస్టులు ఉంటేనే సగటు అభ్యర్థికి ఖచ్చితంగా న్యాయం అనేది జరుగుతుంది. ఆ విధంగా మీరు ఉంటారని ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ తెలియజేస్తాను. Have a nice day. Thank you. Thank you one and all.